వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో సలహాదారుల సంఖ్య బీభత్సంగా ఉన్నారు. ఈ సలహాదారులకి ఎందుకు ఎన్ని కోట్లు ఖర్చు పెడుతున్నారని వేసి ఆనాడు తెలుగుదేశం పార్టీ నాయకులు వాళ్ళ ఎల్లో మీడియా ఏ విధంగా రంకెలు వేసిందో మనం చూసాం. ఏది జగన్మోహన్ రెడ్డి చుట్టూ ఇంతమంది సలహాదారుల ప్రజాధనాన్ని ఎలా వృధా చేస్తున్నాడు అని చెప్పేసి ఏ విధంగా రంకెలు వేశారో మనం చూసాం కదా. బా నా సమయంగా బీభత్సం. ఆ విధంగా రంకెలు వేసి గబ్బు లేపి ఆ పార్టీని అలా అధికారం నుంచి దింపేశారు. దీని మీద అజయ్ కల్లం గారు మొన్న వైఎన్ఆర్ గారికి ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు, ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు సలహాదారులు పెట్టుకున్న విషయం కరెక్టే, కానీ ఆ సలహాదారుల ఖర్చు, ఆ సలహాదారులకు ఇచ్చే శాలరీల శాలరీలు గతంలో చంద్రబాబు నాయుడు గారు పోలవరానికి బస్సులో తిప్పాడు కదా, జయమో జయమో చంద్రన్న అని చెప్పేసి పోలవరానికి ఆర్టీసీ బస్సులో జనాలు తిప్పాడు కదా, దానికైనా ఖర్చుతో కంపేర్ చేసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టుకుంటే సలహాదారుల ఖర్చు చాలా తక్కువ, దాంట్లో ట్వంటీ ఫైవ్ పర్సెంట్ కూడా ఉండదు. ఈవెన్ ఆనాడు పోలవరానికి జయమో జయమో చంద్రన్న అని చెప్పేసి బస్సులో తిప్పాడు కదా, ఆ ఖర్చులు కూడా ఆనాడు తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్లో ఆర్టీసీకి చెల్లించలే. అది కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్టీసీకి ఆ డబ్బులు కూడా చెల్లించడం జరిగింది అని చెప్పేసి అజయ్ కల్లం గారు చాలా స్పష్టంగా చెప్పాడు. అదేవిధంగా ఇప్పుడు ఈ తెలుగుదేశం పార్టీ కూటమిలో కూటమి ప్రభుత్వంలో సలహాదారుల సంఖ్య అప్రాక్సిమేట్లీగా ముప్పై నాలుగు మంది, పదిహేడు నెలల కాలంలో ముప్పై నాలుగు మంది సలహాదారులు పెట్టుకుంది ఇప్పుడు కూటమి ప్రభుత్వం. మరి దీన్ని ఏమనాలి? పదిహేడు నెలల్లోనే ముప్పై నాలుగు మంది సలహాదారులు నియమించుకుంది కూటమి ప్రభుత్వం. మరి ఆ ముప్పై నాలుగు మంది సలహాదారులకి శాలరీస్ ఏమైనా సరే హెరిటేజ్ సంస్థ నుంచి వెళ్తాయా? కాదు కదా, అక్కడ కూడా ప్రజాధనమే కదా. మరి ఈనాడు ఎవరు కూడా ప్రశ్నించడం లేదు. ఎందుకు ఎందుకు ఆ ఎల్లో మీడియా మాట్లాడడం లేదు? ఎందుకు ఆ మా మేధావులు ఉన్నారు కదా, మేధావులు విశ్లేషకులు దీని మీద డిబేట్ పెట్టి ఎందుకు మాట్లాడడం లేదు? దీని గురించి కూడా మాట్లాడితే చాలా బాగుంటుంది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో నానా యాగీ చేశారు, అంతమంది సలహాదారులు ఇంతమంది సలహాదారులు అని చెప్పేసి ఏ విధంగా యాగీ చేశారో మనం చూసాం. మరి కూటమి ప్రభుత్వంలో పదిహేడు నెలల్లో ముప్పై నాలుగు మంది సలహాదారులను నియమించుకుంది. వీటి సమాధానం చెప్పాలా? నిన్న ఒక్కరోజే ఇద్దరు సలహాదారులు నియమించుకుంది కూటమి ప్రభుత్వం. ఇద్దరు సలహాదారులు నిన్న ఒక్కరోజే. మరి ఆనాడు మాట్లాడుతుంటే మేధావులంతా కూడా ఇప్పుడు ఎందుకు నోరు మెదపడం లేదో మనకైతే అర్థం కాలేదు. ఎందుకు ఆ ఇద్దరు సలహాదారులు ఎవరు, ఆ ఇంతకీ ఆ ఇద్దరు ఎవరు అనేసి ఒకసారి పరిశీలన చేస్తే మన ఈనాడు పేపర్లో రాశారు, సలహాదారుడిగా విశ్రాంత స్థపతి సుందరరాజన్, దేవాదాయ శాఖలో స్థపతిగా పదవీ విరమణ పొందిన ఎస్ సుందరరాజన్ను కమిషనరేట్లోని స్థపతి సలహాదారుడిగా నియమిస్తూ కూటమి ప్రభుత్వం మంగళవారం ఉత్తర్వులు జారీ చేసింది. అది ఒకటైతే, రెండోది మహిళా కమిషన్ సలహాదారుగా సుయీజ్, ఆంధ్రప్రదేశ్ మహిళా కమిషన్ సలహాదారుగా రావూరి సుయుజ్ను కూటమి ప్రభుత్వం నియమించింది. ఈ మేరకు మహిళాభివృద్ధి శిశు సంక్షేమ శాఖ కార్యదర్శి ఏ సూర్యకుమారి మంగళవారం ఉత్తర్వులు జారీ చేశారు. మహిళా శిశు సంక్షేమ శాఖలో జాయింట్ డైరెక్టర్గా పనిచేసి పదవీ విరమణ చేసిన సుయూజ్ను కన్సల్టెంట్ పద్ధతిలో పునర్ నియమించినట్లు పేర్కొనడం జరిగింది. మరి దీన్ని ఏమంటారు? దీని గురించి కూడా మేధావులు మాట్లాడితే చాలా బాగుంటుందేమో. ఎందుకంటే ఒకే రోజు రెండు పదిహేను నెలల్లో ముప్పై నాలుగు సలహాదారులను నియమించుకున్నారు. దీనికి కొత్తగా ఒక పేరు పెట్టారయ్యా, కన్సల్టెన్సీ పద్ధతిలో నియమించుకుంటున్నారంట. సలహాదారులుగా కూడా కాదు, కన్సల్టెన్సీ పద్ధతిలో సలహాదారులుగా నియమించుకుంటున్నారంట. అన్నీ భలే దొరుకుతాయి వీళ్ళకందరికీ కూడా. ఐడియాస్ ఎవరు ఇస్తారు కానీ భలే ఐడియాస్ ఇస్తారు, మామూలుగా కాదు.